నేను నెల్లూరుని వదిలి ఎక్కడికి పోనని, నేను వెళ్లిపోతానన్న వాళ్లే నెల్లూరు వదిలి వెళ్లిపోయారని వైసీపీ ఎమ్మెల్యేకి తనదైన శైలిలో చురకలంటించారు. నేను నెల్లూరులోనే ఉంటానని, అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తానన్నారు.
బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరం 39వ డివిజన్లో ఆయన స్థానిక tdp నేతలు, కార్యకర్తలతో కలిసి పర్యటించారు. ముందుగా డివిజన్ నాయకులు, ప్రజలు నారాయణకి అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి tdp ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని ఆయన ప్రజలకు తెలియజేశారు. 2024లో తెలుగుదేశం, jenasena పార్టీలకు అండగా నిలవాలని ఆయన అభ్యర్థించారు. అనంతరం పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు.
అంటే పోటీలో ఎవరైనా ఉంటారండి. 2-3 పార్టీలు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు పోటీ పెట్టుకుంటారు. అది వాళ్ళ పార్టీ సిద్ధాంతం, వాళ్ళ పార్టీ నాయకుడు డిసైడ్ చేశారు. నిన్న యాక్చువల్గా టీవీలో అట్లంతా వచ్చింది. కాబట్టి ఎవరైనా పోటీకి పోటీయే, దాంట్లో అసలు ఏం ఇదేం లేదు. అయితే నారాయణ ఉండడు అనేది ఇప్పుడు నేను 2014 నుంచి 19 దాకా మినిస్టర్. నేను నెల్లూరు నుంచి కంటెస్ట్ చేయలే, ఎక్కడి నుంచి కంటెస్ట్ చేయాలా, ఎవరిని ఓట్లు అడగలా. కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరుకి చేయాలనే ఉద్దేశంతో నేను ఫండ్స్ చేశా. నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నా నైతిక బాధ్యతగా నెల్లూరులో పుట్టి పెరిగి భారతదేశంలో 20 రాష్ట్రాల్లో ఇన్స్టిట్యూషన్స్ని నెలకొల్పి దాదాపు 50,000 పైగా ఈరోజు ఎంప్లాయీస్ నారాయణ ఇన్స్టిట్యూషన్లో ఉండారు. అలా చేశాను కాబట్టి, అలా అయ్యాను, అలా ఎదిగాను కాబట్టి నెల్లూరుకి చేయాలని దాంతో నేను చేశాను. నాకెవరు, నేను ఓటు అడగలా, ఓటు తీసుకోవాలా, తెలుగుదేశం పార్టీకి చేసిన సేవ చేశారు. తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత మా యొక్క పార్టీ అధినేత హైదరాబాద్ సెంట్రల్ ఆఫీసు, తర్వాత మన యొక్క గుంటూరులో ఉండే ఆఫీసు, రెండు ఆఫీసుల్లో అనేక బాధ్యతలు ఇచ్చాడు. ఆ బాధ్యతలు చేస్తూ వచ్చాను. ఆ బాధ్యతలతోటే ఇక్కడ ప్రజలకి ఇబ్బంది కాకుండా శ్రీనివాసరెడ్డి ఇన్ఛార్జ్గా పెట్టాము. నేను ఎప్పటికప్పుడు శ్రీనివాసరెడ్డితో మాట్లాడుతూ ప్రతి సమస్యను, ప్రజలకు వచ్చిన సమస్యని డిస్కస్ చేస్తూ వచ్చాను. ఆయన చక్కగా ఆయన కూడా చేశాడు. అయితే ఇక్కడ ఒక విషయం నాకు అర్థం కానిది ఏంటంటే, 2014 నుంచి 19 దాకా నేను మినిస్టర్ ఉంటే ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని నేను క్వశ్చన్ చేయలే, ఎక్కడని నేను క్వశ్చన్ చేయలే. ఎందుకంటే ఇక్కడ మా చేతిలో ప్రభుత్వం ఉన్నప్పుడు బడ్జెట్ మా చేతిలో ఉంటుంది, మేం చేయాలా. అంటే ఇప్పుడు బడ్జెట్ వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళు చేయాలా, వాళ్ళు ప్రజలకు సేవ చేయాలా. బడ్జెట్ వాళ్ళ చేతిలో ఉంది, మేము క్వశ్చన్ చేయటానికే, ప్రతిపక్షంలో ఉండే మేము వాళ్ళని ప్రశ్నించడానికే. కానీ ప్రజలకు కావాల్సిన సేవ చేయాల్సింది వాళ్ళు. కాబట్టి 2014 నుంచి 19 దాకా నేనేం చేశానో తెలుసు.
19 నుంచి ఇప్పుడు దాకా వాళ్ళు ఏం చేసిందో ప్రజలకు తెలుసు. కాబట్టి ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి నారాయణ సార్ లేడు, రేపు ఎలక్షన్ అయితే వెళ్ళిపోతాడు, ఎందుకు పోతాను? ఇక్కడ నేను ఓటు అడిగి గెలిచిన తర్వాత నా బాధ్యత, నా నైతిక బాధ్యత ఇక్కడ ఉండాలా, ఉండి ప్రజలకు సేవ చేయాలా. కాబట్టి ఇవన్నీ ఏదో నా మీద అభండాలు వేయడానికి వాటి కోసంగా ఇవన్నీ ఒకటే గుర్తుపెట్టుకోండి. నెల్లూరు ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, 2014లో మిమ్మల్ని ఓటు అడగల, నేను మంత్రినయ్యా. 1993 నుంచి తెలుగుదేశం పార్టీకి సేవ చేసినందుకు నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధినేత నాకు మంత్రి పదవి ఇచ్చారు. కానీ రాష్ట్రానికి మంత్రి, 114 మున్సిపాలిటీస్కి మంత్రిని, అమరావతి రాజధానికి మంత్రిని, అన్నా క్యాంటీన్స్కి మంత్రిని, ఉంటే స్వచ్ఛాంధ్రకి మంత్రిని, ఇలా అనేక పోర్ట్ఫోలియోస్కి నేను మంత్రిని అయినప్పటికీ, నేను ఓటు అడగనప్పటికీ నెల్లూరు 54 వార్డులకి నేను చేయాల్సింది మ్యాక్సిమం చేశాను, మీ అందరికీ తెలుసు. కాబట్టి ఊరికినే నారాయణ సార్ లేడు లేడు అనేది అవసరం లేదు. నేను ఖచ్చితంగా మీ ఓటు ద్వారా నేను గెలిచినప్పుడు ఖచ్చితంగా నా బాధ్యత 100కి 100 పాళ్ళు వహిస్తాను. Thank you.